Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. సింగరేణికి సంబంధించి లద్నాపూర్ are and are కాలనీలో అవసరమైన మౌలిక వసతుల కల్పనకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. శనివారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష రామగిరి మండలంలోని Singareni open cast mining two Ladnapur, Rajapur గ్రామాలను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ లద్నాపూర్ గ్రామంలో ఉన్న ఇండ్ల క్రింద ఉన్న ఎనభై ఎనిమిది ఎకరాల భూమిని సైతం తప్పనిసరిగా సింగరేణికి అప్పగించాల్సి ఉంటుందని కలెక్టర్ స్పష్టం చేశారు. లద్నాపూర్ గ్రామ are and are colony వద్ద అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. రోడ్డు మళ్లింపు, నీటిపారుదల శాఖ కాల్వల మళ్లింపు చేసేందుకు అవసరమైన ప్రతిపాదనలను సంబంధిత శాఖ అధికారులు సిద్ధం చేయాలని కలెక్టర్ సూచించారు. లద్నాపూర్ గ్రామంలోని శ్రీరాముని ఆలయంలో రాబోయే శ్రీరామనవమి వేడుకల నిర్వహణకు చర్యలు తీసుకోవాలని, త్రాగునీటి సమస్య లేకుండా సింగరేణి అధికారులు చూసుకోవాలని కలెక్టర్ పేర్కొన్నారు. డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు వచ్చిన స్వల్ప భూకంపం వల్ల పెద్దపల్లి మంథని రోడ్డు కాల్వలో చిన్న క్రాక్ ఏర్పడ్డాయని, వీటిని సరిచేసేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ తెలిపారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట మంథని రెవెన్యూ డివిజన్ అధికారి Suresh, Singareni R G three G M Sudhakar Rao, E E R and B Bhavsingh, Ramagiri tahsildar Suman, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సార్, ఇది ఈ ల్యాండ్ ఇది ఇట్లా కూడా కలపడం ఇప్పుడు సాధ్యం కాదు సార్. ఎందుకంటే ఈ ల్యాండ్ ఎక్వైర్ అవ్వడం అనేది ఇది చాలా కష్టం సార్.
యూటిలైజ్ చేసేది చేసుకుంటే లేకుంటే మనకు టూ ఆడ స్ట్రక్చర్స్ ఏం లేవు, స్ట్రక్చర్స్ ఏం లేవు ఆడ.
అది అది చాలా కష్టం సార్. ఈ ఇప్పుడు మీరు మీరు ఇట్లా ఇట్లా కలుపుదాం అన్నారు, అది కాదు.
ఒక టూ టూ ఏకర్సే కదా,
ఈ ల్యాండ్ ఎక్వైర్ చేయడం కూడా it is highly difficult sir.
కరువు మనకి ఇబ్బంది అవుతుంది.
ఓకే. ఇప్పుడు మీరు చేసిన కెనాల్ మళ్ళీ చేసుకుంటారా?
ఆ కెనాల్ మేము చేయాలి, కెనాల్ చేసి సార్ తెలుసు సార్.
కెనాల్ కూడా మళ్ళీ ఇప్పుడు డైవర్షన్ చేయాలి సార్ కెనాల్.
ఈ కెనాల్ ఉంది కదా సార్, ఈ కెనాల్ కూడా ఇట్లా తీసుకుంటాం సార్.
ఆ!
ఇట్లా చేసుకుంటాం సార్, ఇట్లా చేసుకుంటాం సార్, ఇట్లా ఇట్లా చేసుకుంటాం సార్.
వాళ్ళ ప్రపోజల్ ఇది సార్.
ఎస్ సార్,
మీకు ఆ స్లోప్స్ అవన్నీ ఏం ఇబ్బంది
అవన్నీ మేము మ్యాచ్ చేసేసుకుంటాం సార్. అవన్నీ మా దగ్గర ఉన్న మెకానిజం ఉంది సార్. అసలు ఈ ఎల్ సిక్స్ కూడా ఏం ఇబ్బంది లేకుండా మేము చేస్తాం సార్. ఆ స్లోప్స్ అనేవి చేస్తాం. ఓన్లీ ఈ రోడ్డు ఒకటి డైవర్ట్ అయితే ఎల్ సిక్స్
రోడ్ రోడ్ కూడా సార్ ఇప్పుడు దూరం నుంచి ఇది ల్యాండ్ ఎక్కువ ఇక్కడ ఆడ
ఇదిగోండి సార్, ఇంకో పెన్సిల్ పెన్సిల్.
లార్జ్ కర్వ్ అవుతుంది. ఇదేమో ఇట్లా షార్ప్
అదే సార్, మీ స్టాండర్డ్స్ ప్రకారం.
చేసేసి ఇది ఇక్కడ స్ట్రేట్ కలుద్దాం.